ప్రపంచ స్థాయి వర్సిటీలతో పోటీ పడేలా వీరనారి చాకలి ఐలమ్మ వర్సిటీని తీర్చిదిద్దుతామన్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కోటి ఉమెన్స్ కాలేజీలో వర్సిటీ నిర్మాణానికి రేవంత్ శంకుస్థాపన చేశారు. ఈ వర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం రాష్ట్రానికే గొప్ప కీర్తన్నారు రేవంత్ రెడ్డి. ఇక్కడ చదివిన ప్రతి ఆడబిడ్డ ప్రపంచ స్థాయిలో రాణించాలని కోరారు. దేశాభివృద్ధి జరగాలంటే మహిళల ప్రాధాన్యత పెరగాలని చెప్పారు. మహిళలు బలమైన నాయకత్వం అందించిన చరిత్ర దేశానికి ఉందన్నారు రేవంత్. ఈ ప్రభుత్వంలో మహిళలకున్న ప్రాధాన్యత మరెవరికీ లేదన్నారు రేవంత్ రెడ్డి.
కళాశాలగా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఏడు మంది విద్యార్థులతో మొదలై ఈరోజు దాదాపుగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడు వేల మంది దాదాపుగా విద్యార్థినులతో ఈరోజు యూనివర్సిటీ అభివృద్ధి పదం వైపు నడవడం, మీరందరూ కూడా రాణించడం, అలాంటి వంద సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కోటి ఉమెన్స్ కాలేజీని యూనివర్సిటీగా ప్రకటించడమే కాదు, పోరాటానికి, పౌరుషానికి, గడీలకు వ్యతిరేకంగా పెత్తందారి పోకడల మీద వీరోచితంగా పోరాడిన తెలంగాణ పౌరుషాన్ని ప్రదర్శించిన వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకోవడం ఇది తెలంగాణ ప్రతిష్టకే ఒక గొప్ప కీర్తి. ఆనాడు గడీలకు, దొరలకు, నిజాంలకు వ్యతిరేకంగా పోరాట స్ఫూర్తిని ప్రదర్శించిన ఒక వీర మహిళ పేరు మీద ఈరోజు యూనివర్సిటీని ప్రారంభించుకోవడం, ఆ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ గారి పేరు పెట్టడమే కాదు, ఈ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన యూనివర్సిటీకి ఐదు వందల కోట్ల రూపాయలు ఈరోజు అభివృద్ధి పనుల కోసం నిధులను మంజూరు చేయడం నాకు చాలా సంతోషాన్ని, చాలా ఆనందాన్ని ఇచ్చిన ఈరోజు మీ అందరికీ నాది ఒకటే విజ్ఞప్తి, అంతర్జాతీయ స్థాయి యూనివర్సిటీలతో మీరు పోటీ పడాలి. ఈరోజు ఆక్స్ఫర్డ్ కావచ్చు, స్టాన్ఫర్డ్ కావచ్చు, ఇట్లాంటి అంతర్జాతీయ యూనివర్సిటీలతోని మా వీరనారి చాకలి ఐలమ్మ విద్యార్థినులు పోటీ పడి డాక్టర్లుగా, లాయర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా వివిధ హోదాలలో రాణించడమే కాదు, శ్రీ రాజీవ్ గాంధీ గారి కన్న కలలు మహిళలకు రాజకీయాలలో రిజర్వేషన్లు ఉండాలి అని మొట్టమొదట స్థానిక సంస్థలలో మహిళా రిజర్వేషన్లను నాడు తీసుకొచ్చిండు. ఆ మహిళా రిజర్వేషన్లలో భాగంగానే హైదరాబాద్ మేయర్గా గద్వాల విజయలక్ష్మి గారు ఈరోజు మీ ముందు ఉన్నారు. స్థానిక సంస్థల నుంచి చట్టసభలలో మహిళా రిజర్వేషన్లు తీసుకురావాలని రాజ్యసభలో ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో రిజర్వేషన్లను అమలు చెయ్యాలి అని బిల్లు ఆమోదించి ఈ మధ్యకాలంలో లోక్సభలో కూడా మహిళా రిజర్వేషన్ ఆమోదం పొందింది. రాబోయే ఎన్నికల్లో అది శాసనసభ కావచ్చు, పార్లమెంట్ కావచ్చు, ముప్పై మూడు మంది ముప్పై మూడు శాతం మహిళలకు అసెంబ్లీలో లోక్సభలో సీట్లు ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ముప్పై మూడు శాతంలో మీరు ఉండాలి. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలను పెంపొందించుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రానికి, దేశానికి ప్రజాప్రతినిధులుగా చట్టసభలలో మీరు అడుగు పెట్టాలి అని నేను బలంగా ఆకాంక్షిస్తున్నా. ఈ దేశం అభివృద్ధి పదం వైపు నడవాలి అంటే మహిళల భాగస్వామ్యం పెంచాలి. ఈ దేశానికి ప్రధానమంత్రిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాష్ట్రపతిగా ప్రతిభా పాటిల్, లోక్సభ స్పీకర్గా మీరా కుమార్, ఈ విధంగా చెప్పుకుంటూ వెళ్తే ఇరవై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా శ్రీమతి సోనియా గాంధీ గారు మహిళలు బలమైన నాయకత్వాన్ని అందించిన చరిత్ర ఈ దేశానికి ఉన్నది. మహిళలకు అవకాశం వస్తే నిరూపించుకోవడం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా శాంతికుమారి గారు ఉన్నారు. మీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సెక్రటరీగా యోగితా రాణా గారు ఉన్నారు. ఈరోజు మహిళలకు ఎవరికి అవకాశం ఇచ్చినా అది ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ప్రజాప్రతినిధులు, మంత్రులుగా కావచ్చు, ఈరోజు మా క్యాబినెట్లో సీతక్క గారు కావచ్చు, ఎవరికి అవకాశం వచ్చినా మహిళలు తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి తమ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకొని ఆదర్శంగా ఈరోజు నిలబడుతున్నారు. అందుకే ఈరోజు ఈ వేదిక మీద నుంచి మా సోదరిమణులందరికీ నాదొకటే విజ్ఞప్తి, ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ యూనివర్సిటీలో మీకు అడ్మిషన్లు రావడం, మీరు ఇక్కడ చదువుకోవడం అనేది నిజంగా మీ గొప్ప అదృష్టం. దీని అవకాశంగా మలుచుకోండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఉన్న ప్రాధాన్యత, నేను వచ్చిన తర్వాత ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చినాం. ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా, మీరు ఇంట్లో బయలుదేరినప్పటి నుంచి బడికి వెళ్ళాలన్నా, గుడికి వెళ్ళాలన్నా, మీ బంధువుల ఇంటికి పోవాలన్నా, భద్రాచలం పోవాలన్నా, యాదగిరిగుట్ట నరసింహస్వామిని దర్శించుకోవాలన్నా ఆడబిడ్డలు అనా పైస లేకుండా ఈరోజు ఉచిత బస్సు ప్రయాణాన్ని మీ అన్నగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నేను అమలు చేస్తున్నా. అదేవిధంగా కుటుంబ బాధ్యత ఆడబిడ్డల మీద ఉంటుంది. ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వడమే కాదు, ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో, ముఖ్యంగా తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న పాఠశాలను అమ్మ ఆదర్శ పాఠశాల పేరు మీద స్వయం సహాయక సంఘాలకే పూర్తిగా పాఠశాలల నిర్వహణ ఈరోజు ఇచ్చినాం. ఎందుకంటే వాళ్ళ పిల్లలే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు, వాళ్ళు నిర్వహించినప్పుడే ఆ పాఠశాలల యొక్క నాణ్యత పెరుగుతుంది అని ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇదే కాదు, స్వయం సహాయక సంఘాలకు ఈరోజు పాఠశాలలలో పిల్లలకి ఇచ్చే రెసిడెన్షియల్ స్కూల్స్లో డ్రెస్సులు ఏవైతే స్టిచ్చింగ్ ఉన్నాయో కోటి ముప్పై లక్షల జతలు బట్టలు కుట్టే బాధ్యత కూడా ఈరోజు స్వయం సహాయక సంఘాలకే ఇచ్చడం, కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వకుండా అని మా సోదరి మళ్ళకు నేను ఈరోజు చెప్పదలుచుకున్నా. ఈరోజు ప్రభుత్వం వైపు నుంచి ఆడబిడ్డల్ని వంటింటి కుందేలుగా కాదు, ఆడబిడ్డలు కూడా ఎంటర్ప్రినర్స్గా రాణించగలుగుతారు, వ్యాపారాలు చేయగలుగుతారని ఈరోజు ఆర్టీసీలో మా పొన్నం ప్రభాకర్ గారి శాఖలో వెయ్యి ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులు స్వయం సహాయక సంఘాలకు కొని ఈ రోజు మనం అంకితం చేయబోతున్నాం. అదేవిధంగా సోలార్ పవర్ అంటే అదానీ అంబానీ కార్పొరేట్ కంపెనీలే వ్యాపారం చేస్తారని అనుకునేది, కానీ ఈరోజు థౌజండ్ మెగావాట్స్ సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేసి రాష్ట్ర ప్రభుత్వానికి సరఫరా చేసే విధంగా మహిళా సంఘాలకే ఈరోజు వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తిని ఒప్పందాలు చేసి ఈరోజు మహిళల్ని వ్యాపారవేత్తలుగా అదానీ అంబానీలతో పోటీ పడే విధంగా ఈరోజు కార్యాచరణ తీసుకొని ముందుకు వెళ్తున్నాం. ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉన్నది. అన్నిటికంటే ముఖ్యంగా మహిళలు రాణించాలి అంటే చదువుకోవాలి. కుటుంబ బాధ్యతలను నిర్వహించుకుంటూనే విద్యలో రాణించినప్పుడే మీ కుటుంబాలు బాగుపడతాయి. అందుకే విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చి ఈరోజు మీ యూనివర్సిటీ యొక్క మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పూర్తి స్థాయిలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించడానికి ఐదు వందలే కాదు, ఇంకా అవసరమైతే ఒకటి రెండు వందల కోట్లు ఎక్స్ట్రా అయినా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. రెండున్నర సంవత్సరాల ఈ మొత్తం కన్స్ట్రక్షన్స్ అంతా కంప్లీట్ కావాలి. వేదిక మీద ఉన్న అధికారులకు నేను ఆదేశాలు ఇస్తున్నా. ఇది ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఖర్చు పెట్టే విధానం, కన్స్ట్రక్షన్ చేసే విధానం కాదు. ముప్పై నెలల్లో నూటికి నూరు శాతం ఈ యూనివర్సిటీ అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణాలు పూర్తి కావాలి. నిరంతరం స్వయంగా నేనే పర్యవేక్షించి నిధులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ హాస్టల్స్ కానీ, మీ క్యాంపస్ కానీ, మీ ఆడిటోరియం కానీ, మీ ప్లే గ్రౌండ్స్ కానీ మీకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా నూటికి నూరు శాతం ఈ క్యాంపస్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటున్నా. మీరు నాకు ఇవ్వాల్సిన మాట ఒక్కటే, మీరు బాగా చదువుకోవాలి, రాణించాలి, మీరు జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదగాలి. అప్పుడే మీ తల్లిదండ్రుల యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది, తెలంగాణ రాష్ట్రం బలపడుతుంది. మీరందరూ కూడా ఉన్నత విద్య వైపు రాణించాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
అనేక ధన్యవాదాలు ముఖ్యమంత్రి సార్కి. మన.
బీద సాదల ధైర్యం వీడు, దొరల భరతం పడతాడు.